అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి పదమూడవ శ్లోకము భావముతో. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసుజడం తవ పాంగాలోకే పతితమనుధావంతి శతశః గలద్వేణీ బంధః కుచకలస విస్త్రస్తసిచయా హఠాత్ కృత్యత్కాంచో విగళిత దుకూలా యువతయః. భావము: తల్లి జగన్మాత, నీ కృపాకటాక్ష వీక్షణములకు, కరుణాపూరితమైన నీ కడగంటి చూపునకు పాత్రుడైన వాడు ఎంతటి వికార రూపుడైనా, ముదసలి అయినా, ఎందుకు పనికిరాని జడ జడుడైన సుందరాంగులను మోహింపజేయగలదు. అట్టివానిని వలచి సౌందర్యవంతులైన స్త్రీలు అతని వెంట పరుగులుత పరుగులిడుదురు. శ్రీమాత్రే నమః.